ఏప్రిల్ 8వ తేదీన అతిపెద్ద సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. ఏప్రిల్ 8న పాల్గొన అమావాస్య రాబోతుంది. ఈ పాల్గొన అమావాస్యకి కొత్త అమావాస్య అని పేరు. ఈ అమావాస్య సోమవారంతో కలిసి వస్తుంది కనుక దీన్ని సోమావతి అమావాస్య అని కూడా పిలుస్తూ ఉంటారు. సోమావతి అమావాస్య అనేది అత్యంత పుణ్యప్రదమైనటువంటి రోజుని శాస్త్రాలు చెబుతున్నాయి. అది కాక ఈ రోజు రాహుగ్రస్త సూర్యగ్రహణం కూడా ఏర్పడబోతుంది. ఈ గ్రహణం 380 సంవత్సరాల తర్వాత వస్తుంది. ఈ గ్రహణం మొత్తం 5.5 గంటల సమయం ఉంటుందండి. భారతదేశ కాలమాన ప్రకారం ఈ సూర్యగ్రహణం 8వ తేదీ రాత్రి 9:21 ప్రారంభమై 9వ తేదీ ఉదయం 2:15 ఉంటుంది. అంతే రాత్రి సమయంలో ఈ గ్రహణం ఏర్పడుతుంది. రాత్రి సమయంలో మనకి సూర్యుడు కనిపిస్తాడా? కనిపించడు. కాబట్టి ఈ సూర్యగ్రహణం మనకి కనిపించదు. కనుక గ్రహణం గురించి ఎవ్వరూ బయటపడాల్సిన అవసరం కూడా లేదండి. గ్రహణ నియమాలు పాటించాల్సిన అవసరం కూడా లేదు. ఈ సూర్యగ్రహణం గురించి అస్సలు పట్టించుకోవద్దు, వదిలివేయండి. అమావాస్యగా పరిగణలోనికి తీసుకుంటే సరిపోతుంది. పాల్గొన బహుళ అమావాస్యను కొత్త అమావాస్యగా భావిస్తూ ఉంటారు. ఇది చాంద్రమాన సంవత్సరంలో వచ్చేటువంటి చివరి అమావాస్య. ఇది తరువాత నూతన తెలుగు సంవత్సరాది ఆరంభం అవుతుంది. ఈ రోజున ఒక్క పూట ఉపవాసం చేస్తూ పరమశివుణ్ణి ఆరాధించాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ రోజున కొత్త సంవత్సరానికి వ్యవసాయ పనులు ప్రారంభిస్తారు కాబట్టి ఈ రోజును కొత్త అమావాస్య అంటారు. ఈరోజు గ్రామ ప్రజలు జాతరోత్సవాలు ఘనంగా చేసుకుంటుంటారండి. మసూచి అమ్మవారు లాంటి వ్యాధులు ఊరికి చేరకుండా ఉండాలి అని, పాడి పంటలు సుభిక్షంగా ఉండాలని గ్రామ దేవతలను వేడుకుంటాం జాతర ప్రధాన ఉద్దేశం. చతుర్దశి రోజున జాగారంతో జాతర ప్రారంభం అవుతుంది. నృత్యాలతో, పులి వేషాలతో, మేళ తాళాలతో వైభవంగా జాతరను చేస్తూ ఉంటారు. కొత్త అమావాస్య పండుగ సందర్భంగా తెలుగువారు గ్రామ దేవతను దర్శించుకుంటూ ఉంటారు. తమ మొక్కుబళ్ళను చేయించుకుంటూ ఉంటారు. అమ్మవారికి పిండి వంటకాలతో నైవేద్యాలు సమర్పిస్తారు. స్త్రీలు పసుపు, కుంకుమ, గాజులు, చీరలు మొదలగున్నవి అమ్మవారికి భక్తి శ్రద్ధలతో చెల్లించడం జరుగుతుంది. ఈ అమావాస్య సోమవారంతో కలిసి వచ్చింది కనుక దీన్ని సోమవతి అమావాస్య అంటుంటారు. ఇది చాలా శక్తివంతమైనటువంటి అమావాస్య. ఈ అమావాస్య రోజు గంగా నదిలో స్నానం చేస్తే చాలా పుణ్యం లభిస్తుంది. లేదు అంటే దగ్గరలో ఉన్నటువంటి సముద్రాలు లేదా దేవాలయాలలో ఉండేటువంటి కోనేరులో కూడా స్నానం చేయవచ్చు. ముఖ్యంగా కాశీ, ప్రయాగ, హరిద్వార వంటి పుణ్యక్షేత్రాల్లో చేయాలి అని చెప్పి పురాణాలలో చెబుతారండి.
పురాణాలలో ఉంది. ఈరోజు భక్తులు కూడా ఎక్కువగా వచ్చి స్నానాల్ని ఆచరించి పూజా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. భక్తుల విశ్వాసం ప్రకారం శివుడు ప్రధానంగా సోమావతి అమావాస్య రోజు గంగా స్నానం చేసి వారికి అదృష్టం మరియు సంపద, మోక్షాన్ని ఇస్తారు అని ప్రతీతి. గంగా నదిలో స్నానం చేయలేని వారు సముద్రాలు లేదా దేవాలయాలలో ఉండేటువంటి కోనేరులో లేక దగ్గరలో ఉండే నదులు, కలువల్లో కూడా స్నానం చేయవచ్చు. అది కూడా చేయలేని వారు గంగాజలాన్ని ఇంటిలో స్నానపు నీటిలో కలుపుకొని స్నానం చేయాలి. ఇలా చేస్తే జన్మ జన్మల పాపాలు పోతాయి. అయితే ఈ గ్రహణంతో కలిసి వస్తున్నటువంటి ఎంతో శక్తివంతమైనటువంటి ఈ అమావాస్య రోజు గ్లాసు పసుపు నీళ్లతో ఈ విధంగా చేస్తే చాలండి, దోషాలు దరిద్రాలు పోతాయి. కాస్తో కూస్తో గ్రహణం ఎఫెక్ట్ పడినా కూడా అది కూడా పోతుంది. కష్టాలు సమస్యలు అన్నీ వాటి నుంచి బయటపడతాం. పసుపు నీళ్లతో ఈ పరిహారం చేస్తే చక్కని యోగాలు, ధనలాభాలు కలుగుతాయి. కూర్చుని తిన్నా తరిగిన ఐశ్వర్యం వస్తుంది. మరి ఇంతకీ ఈరోజు పసుపు నూనెతో నీళ్లతో ఏం చేయాలి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. పసుపుకు భారతీయ సాంప్రదాయంకి ఎనలేని సంబంధం ఉంటుందండి. శుభసూచకంగా పసుపును చూస్తూ ఉంటాం కదా. మన తెలుగువారు గుమ్మానికి పసుపు రాస్తారు, కాళ్లకు పసుపు రాస్తారు, ముఖానికి కూడా పసుపు రాస్తారు. అంతెందుకు, కూర ఏది వండినా చిటికెడు పసుపు ఖచ్చితంగా లేకుండా వంట చెయ్యం. అంతేకాదు, భారతదేశంలో పసుపుని మంగళకరమైన వస్తువుగా భావించి పవిత్రమైనట్టుగా చూసుకుంటూ ఉంటాం. ఏ శుభకార్యానికి వెళ్ళినా, పూజకు వెళ్ళినా ముందుగా చూసుకునేది పసుపునే. పసుపుని హరిద్ర అంటారు. పసుపు అన్ని శుభకార్యాల్లో యూజ్ చేస్తారు. సుమంగళకు తాంబూలం ఆకు ఒక్క ఇచ్చే సమయంలో పసుపు ఇచ్చి తర్వాత కుంకుమ ఇస్తారు. పసుపు సౌందర్యానికి, సౌభాగ్యానికి కూడా చిహ్నం. ఇక ఈ కారణం చేత సుమంగులు తమ భర్త శుభం కోరుతూ మాంగళ్యానికి పసుపు ఉంచి నమస్కరించుకుంటూ ఉంటారు. దేవి ఆలయాలలో నవరాత్రి పూజా సమయంలో దేవునికి పసుపుతో చేసేటువంటి అలంకరణలు ముఖ్యమైనవి. పసుపుకే కాదు, పసుపు నీటికి కూడా ఎంతో ప్రాధాన్యత ఉంది. పసుపుని నీటిలో కలిపితే పసుపు నీరు రెడీ అవుతుంది. పసుపు నీరుకి దుష్ట శక్తులను, నెగిటివ్ ఎనర్జీని తొలగించే శక్తి ఉంటుంది. అందుకే చాలామంది పూజలు వ్రతాలు చేసే ముందు ఇంటిలోని దోషాలు, చెడు అంతా పోవాలని ఇంటిలో పసుపు నీటిని చల్లుతుంటారు. ముఖ్యంగా ఏంటంటే గ్రహణంతో కలిసి వస్తున్నటువంటి ఈ అమావాస్య రోజు రాత్రి పసుపు నీటితో పరిహారం చేస్తే కూర్చుని తిన్న తరగని ఐశ్వర్యం వస్తుందని పెద్దలు చెబుతారు. అసలు ఏం చేయాలి అంటే ఏం లేదండి. ఈరోజు రాత్రి ఒక గాజు గ్లాసులో నీటిని తీసుకుని దానిలో ఒక స్పూను పసుపు వేయాలి. పసుపు నీటిలో కరిగేలాగా మిక్స్ చేయాలి. అలానే ఈ పసుపు నీటి గ్లాసును మీ చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకోవాలి. మీకు ఈ సమస్యలు ఏ సమస్యలు ఉన్నాయో, దేనివల్ల ఇబ్బంది పెడుతున్నారో మనస్ఫూర్తిగా చెప్పుకోవాలి.
అలాగే గ్లాస్ని తలపై భాగంలో పెట్టుకొని పడుకోవాలి. ఈ విధంగా పసుపు నీటిని తల దగ్గర పెట్టి పడుకోవడం వల్ల పసుపు నీటి శరీరంలో ఉన్న బాధలను, నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తాయి. మరి మరుసటి రోజున నిద్ర లేచిన తర్వాత పసుపు నీటిని జాగ్రత్తగా తీసి కిందికి పోకుండా వలకకుండా తీసుకొని వెళ్ళి చెట్టు మొదట్లో లేదా డ్రైనేజీలో పోయాలి. ఇలా చేయడం వల్ల చెడంతా పోతుంది, నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది, గ్రహణ దోషాలు పోతాయి, చక్కని యోగం ప్రాప్తిస్తుంది, మీ జీవితం అద్భుతంగా మారుతుంది. గ్రహణం కోసం ఏ పరిహారం చేయాల్సిన అవసరం లేదు. ఈ యొక్క పరిహారం చేస్తే గ్రహణం వలన ఏర్పడ్డ దోషాలన్నీ కూడా పోతాయి. కూర్చుని తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుంది, కష్టాలు పోతాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా గ్రహణంతో కలిసి వస్తున్నటువంటి వాళ్ళు ఈ పసుపు నీటితో ఈ పరిహారం చేసి దోషాలను, కష్టాలను, నెగిటివ్ ఎనర్జీని తొలగించుకుని ధనాధాన్యాలకు లోటు లేకుండా సంతోషంగా జీవించండి. శివుడికి సోమవారం చాలా ఇష్టం అన్న విషయం మనందరికీ తెలుసు. అమావాస్య నాడు మనల్ని పూజిస్తే కూడా ఆయన్ని చెప్తూ ఉంటారు. కానీ సోమవారం అమావాస్య కలిసి వస్తే రోజుకు సోమవతి అమావాస్య శివారాధనకి ఇది ఒక విశిష్టమైనటువంటి రోజు. ఈరోజు పుణ్యనదులలో స్నానం చేసి పేదలకు దానం చేస్తుంటారు. దీంతో పాటు పూర్వీకుల ఆత్మశాంతి కోసం శ్రాద్ధం, తర్పణాలు కూడా చేస్తారు. దీనివల్ల పితృదోషాలు తొలగిపోతాయి. మిగిలిన దేవుళ్ళ కంటే కూడా శివుడు భక్తుల కోరికను త్వరగా నెరవేరుస్తారని, భక్తులు త్వరగా అనుగ్రహిస్తాడని ప్రతీతి. రాక్షసులను సైతం అనుగ్రహించి వరాలను కురిపిస్తాడు. కాబట్టి శివుణ్ణి భోలాశంకరుడు అని అంటుంటారు. బిల్వ పత్రాలతో అభిషేకిస్తే చాలండి, కోరిన కోరికలు నెరవేరుస్తాడు. ఆ మహాదేవుని యొక్క కష్టం ఎక్కువగా సోమవారం రోజే పూజిస్తారు. శివునికి సోమవారం అంటే చాలా ఇష్టం అన్న విషయం మనందరికీ తెలుసు. అమావాస్య నాడు ఆయన్ని పూజిస్తే కూడా విశేష ఫలితం లభిస్తుందని పెద్దలు చెప్తున్నారు. ఇక సోమవారం మీరు అమావాస్య కలిసి వచ్చేటువంటి రోజే సోమావతి అమావాస్య. శివారాధనకు ఇది ఒక విశిష్టమైనటువంటి రోజు. సోమావతి అమావాస్య రోజు శివునికి అభిషేకం చేస్తే శివునికి విశేష ఫలితం వస్తుందని పండితులు చెప్తున్నారు. ఈరోజు తలారా స్నానం చేసి శివుణ్ణి పంచామృతాలతో జలంతోనూ అభిషేకం చేసుకోవాలి. ఇలా అభిషేకించిన తర్వాత శివుణ్ణి బిల్వ పత్రాలతో పూజించి శివస్తోత్రాలతో పోలిస్తే సంపూర్ణ ఆయురారోగ్యాలు, సిరి సంపదలు వస్తాయని నమ్మకం. ఈ పూజ పంచామృతాలలో కానీ రాహుకాలంలో కానీ సాగితే చాలా మంచిదండి. విశేష ఫలితం కలుగుతుంది. ఏదురు కుదరకపోతే కనీసం శివ పంచాక్షరి జపంతో ఈ రోజు గడిపితే ఎంతో పుణ్యం వస్తుంది. సోమవతి అమావాస్య రోజున రావి చెట్టుకు 108 సార్లు ప్రదక్షిణాలు చేసి ఉపవాసం ఉన్నచో జాతకంలో ఉండేటువంటి సకల దోషాలు తొలగిపోతాయన్న విశ్వాసం. రావి చెట్టులో ఎల్లప్పుడూ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కొలువై ఉంటారు.
ఈ రోజున రావి చెట్టును శక్తి కొలది పూజించాలి. సోమావతి అమావాస్య రోజు గోవు కనిపిస్తే గోవుకు ఈ ఒక్కటి తినిపిస్తే ఇంటిలోని దరిద్రాలన్నీ పోయి మీరు కుబేరులుగా మారిపోతారని పండితులు చెబుతున్నారు. సోమావతి అమావాస్య మహా శివరాత్రి పర్వదినం అంటే గొప్పది. అంతేకాదండి, కోటి సూర్యగ్రహణాలకు ఉండేటువంటి శక్తి ఈ రోజుకి ఖచ్చితంగా ఉంటుంది. ఈరోజు శివలింగంలో పరమేశ్వరుణ్ణి ఆరాధించే ముక్కోటి దేవతలు, అన్ని రకాల శత్రువు, నవగ్రహాల శక్తులు ఈరోజు శివలింగంలో ఉంటాయి. ఇలా సోమవారం అమావాస్య కలిసి రావడం చాలా అరుదుగా జరుగుతుంది. ఇలా వచ్చినప్పుడు ఆ రోజును వృధా చేయకోకుండా శివారాధన చేస్తే సకల శుభాలు కలుగుతాయి. కాశీలో సోమవారంతో కూడినటువంటి అమావాస్య రోజున రెండు కాకులు శివుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసి ఆ రెండు కాకులు శాశ్వతంగా దేవుడిలో కలిసిపోతాయి. ఇలాంటి శక్తివంతమైనటువంటి రోజు ఈ రెండు కాకులు ప్రదక్షిణాలు చేసిన మాత్రాన ఆ మహాశివుని ప్రదక్షిణాలు చేసి ఆ రెండు కాకులు కూడా శాశ్వతంగా ప్రథమ గణాల్లో కలిసిపోయాయి. కాబట్టి ఇలాంటి ఎంతో శక్తివంతమైనటువంటి రోజు రెండు కాకులు ప్రదక్షిణాలు చేసిన మాత్రానే ఆ మహాశివుని ఆ రెండు కాకులకు ప్రథమ గణాధిపతి ఇచ్చినట్లుగా కాశీఖండం చెబుతుందండి. ఈరోజు ఎవరైనా సరే వీలు కల్పించుకొని గుడిలో లేదా ఇంటిలో ఈశ్వరారాధన చేసుకుంటే సకల అభీష్టాలు నెరవేరుతాయి. సోమావతి అమావాస్య రోజు ఉదయం రాహుకాలంలో శివారాధన ఇంటిలో కానీ శివాలయంలో కానీ చేస్తే విశేష ఫలితాలు కలుగుతాయి. ఈరోజు రాహుకాల సమయంలో బిల్వపత్రాలను మహాశివునికి సమర్పిస్తే అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. శివపురాణంలో రుద్రఖండంలో ఈ పర్వదినం గొప్పదనం గురించి వివరించారు. ఒక అర్చకుడు సోమావతి అమావాస్య రోజు శివలింగం మీద ఒక బిల్వపత్రాన్ని ఉంచుతాడు. ఆ బిల్వపత్రం కింద ఒక చీమ ఉంటుంది. అలా బిల్వపత్రంలో ఉన్నటువంటి చీమ శివలింగం నుండి పానమట్టం పైన పడుతుంది. అది తెలియగానే కంగారుగా పానమట్టం చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అలా తెలియక సోమావతి అమావాస్య రోజు ఒక్కసారిగా ప్రదక్షిణం చేసిన పుణ్యానికి ఆ మహాశివుడు సంతోషించి ఆ చీమకు మానవ జన్మ ఇచ్చి వచ్చే జన్మలో కాశీ మహారాజు అవుతామని వరాన్ని ప్రసాదిస్తాడు. అలా ఆ చీమ తర్వాత జన్మలో కాశీ పట్టణానికి మహారాజుగా మారిపోతుంది. సోమావతి అమావాస్య తెలియక ఒక్కసారి శివుని చుట్టూ తిరిగినందువలన అంతటి పుణ్యాన్ని మహాశివుడు ప్రసాదించాడు. అంతటి శక్తి సోమావతి అమావాస్యకు ఉంది. ఇది ఈరోజు దీపస్తంభం పూజ రోజు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇక ఈ సోమావతి అమావాస్య రోజు ఆడవారు రావి చెట్టు వద్దకు వెళ్ళి దీపాన్ని వెలిగించి ఈ రావి చెట్టు చుట్టూ 108 లేదా 21 సార్లు ప్రదక్షిణాలు చేయాలి. ఇలా ఈరోజు ఎవరైతే చేస్తారో వారికి అఖండ ఐశ్వర్యాలు కలుగుతాయి. అలానే ఈ సోమావతి అమావాస్య రోజు ఏ సమయంలో అయినా సరే గోవు కనిపిస్తే గోవుకు నమస్కారం చేసుకొని పచ్చగడ్డిని లేక పచ్చటి పళ్ళను తినిపించుకోవాలి. ఈ విధంగా సోమావతి అమావాస్య రోజున ఎవరైతే గోవుకు పచ్చడి పదార్థాలు తినిపిస్తారో వారికి 33 కోట్ల దేవతల అనుగ్రహం వెంటనే కలుగుతుందండి. సాక్షాత్తు ఆ దేవతలే మిమ్మల్ని చూసి ఆశీర్వదించి అష్ట ఐశ్వర్యాలు కలిగేలాగా దీవిస్తారండి. అందువల్ల సోమావతి అమావాస్య రోజు కుదిరిన వారు గోపూజ చేసి ఈ ఆహారాన్ని తినిపించండి. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.